తెలుగుదేశం పార్టీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పెద్దలు కూడా తనకు తానుగా తెలియకుండానే ఒక ఊబిలోకి దిగిపోతున్న సందర్భంగా పక్కలో గుణపంలాగా తయారైనటువంటి బీజేపీ, జనసేన మాత్రం చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. మాకు కూడా ఇదే కావాల్సింది, మీరు ముందుకెళ్ళండి అని. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో కానీ లేకపోతే అనేక విధాల్లో కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాల వల్ల ప్రజలలో ఆల్రెడీ వ్యతిరేకత వచ్చింది కాబట్టి మాకు కూడా ఇదే కావాలి. ఆల్రెడీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా సవాల్ కూడా విసిరారు. ఈ రోజు మీరు నాటుతున్నటువంటి విషబీజాన్ని రేపు విత్తై చెట్టై మొక్కై చెట్టై మీ దగ్గరికే వస్తుంది ఖచ్చితంగా అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా ఇప్పుడు బీజేపీ, జనసేన కూడా నిశ్చితంగా గమనిస్తూ ఉన్నారు. మీరు ఇలానే చేయండి, మాకు ఇదే కావాలి, మీరు ఈ భూమిలో దిగిపోతే దాని మీద మేము ఎక్కొచ్చు అనే విధంగా ఇప్పుడు జనసేన, బీజేపీ ఉన్నాయని చెప్పేసి చాలామంది సీనియర్ నాయకులు చెప్తా ఉన్నారు. మరి తెలుగుదేశం పార్టీ దీనిని గమనించి కంట్రోల్ చేసుకుంటారా లేకపోతే ఇదే పందాతో ముందుకెళ్తారనే విషయాన్ని రాబోయే రోజుల్లో చూడాలి.